గత ఏడాది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టు యాజమాన్యం హఠాత్తుగా రోహిత్ శర్మను కెప్టెన్గా తీసేసి హార్దిక్ పాండ్యాను ఆ స్థానంలో పెట్టింది. అయితే ఇది రోహిత్ శర్మకు చాలా ఘోరమైన అవమానమని భావించిన రోహిత్ శర్మ అభిమానులందరూ కూడా ముంబై ఇండియన్స్ జట్టును అన్ఫాలో చేసేశారు. ఆ తర్వాత రోహిత్ శర్మను ఆ జట్టు నుంచి బయటకు వచ్చేసి వేరే జట్టులో జాయిన్ అవ్వమన్నారు. కానీ ముంబై ఇండియన్స్ జట్టుకి తనకి ఉన్న సంబంధంతో ఇక రోహిత్ శర్మ అక్కడే కంటిన్యూ అవుతూ వచ్చాడు. మళ్ళీ మరొకసారి ఈ సీజన్లో మళ్ళీ ఘోరమైన అవమానం రోహిత్ శర్మకు ఎదురైంది. అదేంటి అంటే ముంబై ఇండియన్స్ జట్టు ఆడబోయే మొదటి మ్యాచ్కి హార్దిక్ పాండ్యా పైన ఐసీసీ వాళ్ళు బ్యాన్ విధించారు స్లో ఓవర్ రేట్ కారణంగా. సో మొదటి మ్యాచ్కే కాకుండా మరొక 2-3 మ్యాచ్లకు కూడా రోహిత్ శర్మనే కెప్టెన్ అనే అందరూ భావించారు. కానీ ఆ వెసులుబాటు కూడా ఇవ్వకుండా ముంబై ఇండియన్స్ జట్టు మేనేజ్మెంట్ రోహిత్ శర్మకి కాకుండా ఆ పగ్గాలన్నీ కూడా సూర్యకుమార్ యాదవ్కి అప్పచెప్పింది. అయితే సూర్యకుమార్ యాదవే హార్దిక్ పాండ్యా లేకపోవడంతో కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడన్న విషయాన్ని హార్దిక్ పాండ్యాతో పాటుగా ముంబై ఇండియన్స్ జట్టు యాజమాన్యం చెప్పడం జరిగింది. అయితే హార్దిక్ పాండ్యా లేని క్రమంలో రోహిత్ శర్మకు అవకాశం ఇస్తే మొదటి మ్యాచ్ను గెలిపించే సూచనలు కనిపించేవి. హార్దిక్ పాండ్యా తర్వాత సూర్యకుమార్ యాదవ్ చాలా మంచి ఆటగాడు, కెప్టెన్ అయినప్పటికీ కూడా రోహిత్ శర్మకు ఆ బాధ్యతలు ఇచ్చిండుంటే బాగుండేదని, మరొకసారి ఇంత అవమానం తగదు అంటూ ముంబై మీద దుమ్మెత్తిపోస్తున్నారు రోహిత్ ఫ్యాన్స్.